రెండు వేల ఇరవై నాలుగు వానాకాలం వ్యవసాయ సీజన్కు సంబంధించి వ్యవసాయ శాఖ అధికారులు ప్రణాళికలు రూపొందించారు. వానాకాలంలో సాగు చేసే ప్రధాన పంటలైన వరి, పత్తి, కంది పంటలు సాగు చేయడానికి అవసరమైన విత్తనాలు, ఎరువులను సిద్ధం చేసి ఉంచారు. నకిలీ విత్తనాల బారిన అన్నదాతలు పడకుండా తగిన చర్యలు చేపడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు వానాకాలం వ్యవసాయ సీజన్పై నల్గొండ జిల్లా వ్యవసాయ శాఖ అధికారి పాల్వాయి శ్రవణ్ కుమార్తో మా ప్రతినిధి ముఖాముఖి.
రెండు వేల ఇరవై నాలుగు వానాకాలం వ్యవసాయ సీజన్కు సంబంధించి సమగ్ర వ్యవసాయ ప్రణాళికను జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు రూపొందించారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు వానాకాలం సీజన్కు సంబంధించి ఆ వ్యవసాయ శాఖ రూపొందించిన ప్రణాళికలు ఏ విధంగా ఉన్నాయి, జిల్లాలో ఏ ఏ పంటలు సాగు చేయబోతున్నారనే వివరాలను మనతో పంచుకోవడానికి జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రవణ్ కుమార్ మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి వానాకాలం సీజన్కు ఎలాంటి ప్రణాళిక తయారు చేశారు?
మన నల్గొండ జిల్లాలో చూసుకున్నట్లయితే పదకొండు లక్షల అరవై వేల ఎకరాలకి ప్రణాళిక చేయడం జరిగింది ఈ వానాకాలానికి. దాంట్లో ప్రధానంగా ఐదు లక్షల అరవై వేల ఎకరాలు పత్తి విస్తీర్ణం, ఐదు లక్షల పదివేల ఎకరాలు వరి సాగు విస్తీర్ణం అవుతుందని ప్రధాన పంటలుగా అంచనా వేయడం జరిగింది. మిగతా కొంత కంది కందులు, తర్వాత ఇతరత్ర పెసర్లు, మినుములు కూడా మనం అలా ప్రణాళిక చేస్తున్నాం. సో దీనికి సంబంధించి సమగ్ర ప్రణాళిక చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపేయడం జరిగింది. దానికి అనుకూలంగా ఈ మనకు మే నెలలోనే మంచి వర్షాలు పడటం, రైతులందరూ కూడా దుక్కులు దున్నుకోవడం జరిగింది. ఈ పదంలో అంటే మనకి దుక్కులో పత్తి పెట్టే ముందస్తుగానే అలవాటు ఉంది కాబట్టి రైతులందరికీ కూడా పత్తి కూడా విత్తనాలు ముందస్తుగానే ప్రణాళిక చేసి మొత్తం పదిహేను లక్షల ప్యాకెట్లు మన జిల్లాకు అవసరం అని చెప్పేసి ప్రభుత్వం నివేదిక ఇవ్వడం జరిగింది. దానికి అనుకూలంగా ఆల్రెడీ ఇప్పుడు జిల్లాలో నాలుగు లక్షల పత్తి ప్యాకెట్లు రావటం జరిగింది. ప్రతి గ్రామంలో ఉన్న వెయ్యి మంది డీలర్లకు సంబంధించిన కేంద్రాలలో అధికారిక డీలర్ల దగ్గర అందుబాటులో ఉన్నాయి. రైతులు కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఈ వానాకాలం వ్యవసాయ సీజన్కి సంబంధించి ఈ ఎరువులు ఎంతవరకు అవసరమవుతాయి అనేది ఏమైనా అంచనా వేశారా? వాటికి సంబంధించి ఎరువుల స్టాక్ వివరాలు ఎట్లా ఉన్నాయి మన జిల్లాలో?
జిల్లాకి సంబంధించి ఈ పదకొండు లక్షల అరవై వేల ఎకరాలకు సంబంధించి ఎరువులన్నీ కూడా ప్రణాళిక చేశాము. రాష్ట్ర ప్రభుత్వం కూడా గత మూడు నాలుగు సంవత్సరాల్లో యావరేజ్గా మనం ఎంత వాడుతున్నాం, జిల్లాలో రైతులు ఎంత ఉపయోగిస్తున్నారు అనేది లెక్క తీస్తే ప్రధానంగా యూరియా ఎక్కువ వాడతారు. దాంట్లో డెబ్బై ఐదు వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరమని రాష్ట్ర ప్రభుత్వం మనకు నివేదిక ఇచ్చింది, అలాట్మెంట్. దాంట్లో ఈరోజు చూసుకున్నట్లయితే యాభై వేల మెట్రిక్ టన్నులు ఈరోజు సీజన్ స్టార్ట్ కాకముందుకే మన జిల్లాలో నిల్వ చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ప్రతి జిల్లాలో ఉన్న రిటైలర్స్ దగ్గర అంతటా కూడా పిఎస్సిఎస్ మరియు ప్రైవేట్ రిటైలర్స్ అందరి దగ్గర కూడా ఈరోజు తొమ్మిది వేల మెట్రిక్ టన్నుల ఎరువులు నిల్వ ఉంది. అదేవిధంగా మిగతా నలభై ఒక వేల మెట్రిక్ టన్నులు మిర్యాలగూడలోని గోడౌన్స్లో మార్క్ఫెడ్ కస్టడీలో అవన్నీ కూడా రైతులకు సిద్ధంగా ఉన్నాయి. ఈ వానాకాలం సంబంధించి కాంప్లెక్స్ ఎరువులు కూడా ముప్పై వేల మెట్రిక్ టన్నులు మనకు నిల్వ ఉన్నాయి. అదేవిధంగా డిఏపి ఒక పదిహేను వేల మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉంది.
ముందస్తుగానే మే నెలలోనే అన్నీ కూడా దాదాపు మనకు డెబ్బై శాతం మేరకు ఈ పంటకాలం సరిపోని ఎరువులన్నీ కూడా నిల్వ చేసుకోవడం జరిగింది. గత గత సంవత్సరంలో కొన్ని ఎరువుల విక్రయాలు కానీ కొంత సేల్స్లో కానీ కొంత ఇబ్బంది అయింది దృష్టిలో పెట్టుకొని అన్నీ కూడా పకడ్బందీగా ఏ రోజుకి ఆ రోజు విక్రయాలని మనము నిల్వల్ని రిపోర్టు ఎవ్రీ డే మానిటరింగ్ ఉంటుంది కాబట్టి ముందస్తుగానే డెబ్బై శాతం ఎరువులు మనకు ఇప్పుడు జిల్లాలో అందుబాటులో ఉంటాయి.
అంటే ఇప్పుడు ప్రతి వ్యవసాయ సీజన్లో మనకు ప్రధానంగా తలెత్తుతున్న ఒక సమస్య అంటే ఒక జాడ్యం లాగా పట్టి పీడిస్తుంది ఈ నకిలీ విత్తనాలు అనేది. దానికి సంబంధించి ఈ సంవత్సరం ఆ నకిలీ విత్తనాలను కట్టడి చేయడానికి మీ శాఖ తరఫున ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
నకిలీ విత్తనాలు అంటే మనకు ప్రధానంగా మన రాష్ట్రంలోనే పత్తి విస్తీర్ణం అధిక విస్తీర్ణంలో ఉంటుంది. అది చెప్పాను, ఐదు లక్షల అరవై వేల ఎకరాలు అని అంటే పదిహేను లక్షల ప్యాకెట్లు అవసరం. దీనికి సంబంధించి ప్రభుత్వ పరంగా నాణ్యమైన అన్ని కంపెనీ సర్టిఫైడ్ ప్రభుత్వ అనుమతి పొందినటువంటి పత్తి ప్యాకెట్లను మనం రైతులకు అందుబాటులో ఆల్రెడీ పెట్టడం జరిగింది. అయినా సరే గతంలో కొన్ని మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల కింద బీటీ త్రీ గ్లైసల్ విత్తనాలు అని చెప్పేసి కొంచెం లూజ్ విత్తనాలు, అదే గడ్డి నివారించే విత్తనాలు అని చెప్పేసి కొంతమంది కొన్ని గ్రామాలలో ప్రధానంగా కొంత దేవరకొండ ప్రాంతాల్లో కానీ మునుగోడు ఏరియాలో గత మూడు నాలుగు ఏళ్ళ కింద ఇవన్నీ కొంతమంది మధ్యవర్తులు దళారుల రూపంలో వచ్చి రైతులకు విక్రయాలు రాత్రి రాత్రి చేసి వెళ్ళేవారు. ఆ సమయంలో కూడా చాలామందిని దాదాపు ఒక ఇప్పటివరకు జిల్లాలో పదమూడు కేసులు పెట్టి ఒక ఇద్దరి మీద పీడీ యాక్ట్ కూడా నమోదు చేయడం జరిగింది. గత సంవత్సరం చూసుకున్నట్లయితే ఇటువంటి ఎక్కడ నమోదు కాలేదు. బట్ ఈ ఈ సంవత్సరం ముందస్తుగానే గౌరవ జిల్లా కలెక్టర్ గారు పోలీస్ అధికారులతో సమన్వయం చేస్తూ ఆల్రెడీ వ్యవసాయ అధికారులందరం కూడా గత పదిహేను రోజుల నుంచి సీజన్ స్టార్ట్ అయింది, విత్తనాలు కూడా మార్కెట్లోకి వచ్చినాయి కాబట్టి ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు ఏఈఓల ద్వారా గ్రామ స్థాయిలో పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి డీలర్ కౌంటర్లు కూడా విధిగా తనిఖీ చేస్తున్నాం. ఓ అక్కడ ఉన్న ప్యాకెట్లు కూడా వాస్తవమైనవి కాదా, అవి ఏమన్నా డిమాండ్ ఉన్న పత్తి విత్తనాలను ఏమన్నా మళ్ళీ ట్యాంపర్ చేసి కవర్లు ఏమన్నా మారుస్తున్నారా అనేది లాటు వారుగా కూడా డైలీ మానిటరింగ్ చేస్తున్నాం. ఇప్పుడు గౌరవ అగ్రికల్చర్ సెక్రటరీ గారు మరియు డైరెక్టర్ గారు కొత్తగా రైతులని సిద్ధం చేసేందుకు ఏ రోజు ఏ రైతు ఎక్కడ విత్తనాలు కొంటున్నారు అనేది రికార్డు కూడా కొత్తగా ఈ సంవత్సరం నుంచి అమల్లోకి వచ్చింది. సో ఇదంతా కూడా ఏ రోజు ట్రాక్ ఆ రోజు ఉంటుంది. ఎక్కడన్నా రైతు అనుమానాస్పదంగా ఉన్నా ఫిర్యాదు చేసినట్లయితే వెంటనే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు లూజు విక్రయాలకు సంబంధించి అంటే పత్తి విత్తనాలు లూజు విక్రయాలకు సంబంధించి ఏమైనా అనుమతులు ఉన్నాయా అసలు? అట్లా లూజుగా పత్తి విత్తనాలు అమ్మడానికి అవకాశం ఉందా అసలు?
లూజ్ అనే పదం వచ్చినప్పుడే అది అనుమతి లేని విత్తనాలు. ఖచ్చితంగా భారత ప్రభుత్వం genetic engineering approval committee G E A C approval కమిటీతోనే BT one కానీ బీటీ టూ విత్తనాలు కానీ ఇప్పుడు దాదాపుగా తొంభై ఐదు శాతం అన్నీ కూడా బీటీ టూ విత్తనాలే ఉన్నాయి. గుడ్డ సంచులలో కానీ లూజ్గా కానీ గన్ని బ్యాగులలో కానీ అక్రమంగా నిల్వ చేసిన, అక్రమంగా రవాణా చేసిన, ఎక్క- అక్రమంగా అమ్మకాలు చేసినా కూడా ఇది చట్టరీత్యా నేరం. రైతులందరూ కూడా ఎక్కడైనా సరే అనుమానం ఉంటే ఫిర్యాదు చేయండి, కఠిన చర్యలు తీసుకుంటాం. రైతులందరికీ కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి మండల కేంద్రంలో కొన్ని గ్రామాలలో, ముఖ్యమైన గ్ర- కూడల్లో, గ్రామాలలో ఈ విత్తన విక్రయ డీలర్స్ ఉన్నారు. అక్కడ వెళ్ళి విత్తనాలు కొనుగోలు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎంఆర్పి ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు. ఖచ్చితంగా ఆ ప్యాకెట్ మీద మ్యానుఫ్యాక్చరింగ్ తేదీ ఉంటుంది, కాలపరిమితి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, తర్వాత లాట్ నెంబర్ ఉంటుంది, కంపెనీ యొక్క ముద్ర ఉంటుంది, మ్యానుఫ్యాక్చరర్ వివరాలు ఉంటాయి, ప్రొడ్యూసర్ వివరాలు ఉంటాయి. వీటిలో ఏ ఒక్క అనుమానం మేము కలిగినా వెంటనే ఫిర్యాదు చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రసీదు కొన్న దగ్గర నుంచి పంట కాలం అయిపోయేంత వరకు కూడా భద్రపరచుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఇంకొకటి చివరిగా చెప్పండి. ఈ ఇప్పుడు ప్రతి సంవత్సరం వర్షాలు సకాలంలో కురిస్తేనే మనం ప్రణాళిక అనుకున్నది అనుకున్నట్లుగా అమలు జరుగుతుంది. ఇన్ కేసు ఈ సంవత్సరం ముందస్తుగానే వర్షాలు వచ్చినాయి, ఒకవేళ సమయానికి వర్షాలు కురవకుండా పరిస్థితి తారుమారై మళ్ళీ పోయిన సంవత్సరంలాగా కరువు పరిస్థితులు వస్తాయి, ఇంకా ప్రత్యామ్నాయ పంటల ప్రణాళికలు ఏమైనా రూపొందించారా?
అంటే అది కొంచెం సున్నితమైన అంశమే. మన గత సంవత్సరం చూసుకున్నట్లయితే వానాకాలం కానివ్వండి, యాసంగి కానీ రెండు పంటలకి ఇరిగేషన్ అధికారులు మనకి ప్రధాన ఇరిగేషన్ సోర్స్ అయినటువంటి నాగార్జున సాగర్ నుంచి వాటర్ ఇవ్వలేదు. అది ముందస్తు సమాచారమే ఇవ్వటం జరిగింది రైతులందరికీ. రైతులు కూడా సహకరించి దానికి అనుకూలంగా ఆ కెనాల్ కింద దాదాపుగా పంటలు సాగు అనేది బంద్ చేయడం జరిగింది. కొంతమంది రైతులు మాత్రం ప్రత్యామ్నాయ పంటలకు సంబంధించి కొందరు వీలైనంత వరకు ఏదైనా కొంత బోర్లు కూడా స్టార్ట్ చేయడం జరిగింది ఆ కెనాల్ కింద ఏరియాలో. దాని కింద కొంచెం కందులు, తర్వాత మినుములు, పెసర్లు, మిర్చి కూడా కొంత రైతులు కన్వర్ట్ అవుతున్నారు. సో ఇట్లాంటి మనకి ఆగస్టు వరకు చూస్తాము. జూలై ఎండింగ్ వరకు మనకి పత్తి పెట్టుకోవడానికి అవకాశం ఉంది, నార్లు పోసుకోవడానికి అలవాటు ఉంది మన జిల్లాలో. ఆగస్టులో ఏదైనా ఉంటే శాస్త్రవేత్తల సలహాలు తీసుకొని మళ్ళీ మన జిల్లాలకు ప్రత్యేకంగా ఎక్కడైతే ఏదైనా ఇరిగేషన్ వర్షపాతం తక్కువ నమోదైనా కంటింజెన్సీ ప్లాన్ చేసి రైతులకి ఏఈఓల ద్వారా అవగాహన కల్పిస్తూ ముందస్తుగానే ప్రభుత్వం ద్వారా విత్తనాలు తెప్పించి రైతులకి అవగాహన కల్పిస్తాం.
ఇది జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రవణ్ కుమార్ చెప్తున్న విషయం. వానాకాలం వ్యవసాయ సీజన్కు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. అవసరమైన విత్తనాలు, ఎరువులను కూడా సరిపడినంత నిల్వలు ఉంచామని చెప్తున్నారు. రైతులు లూజ్ విక్రయాలు అంటే లూజ్గా అమ్మే విత్తనాలను కొనుగోలు చేసి మోసపోవద్దని చెప్తున్నారు. కెమెరామ్యాన్ వినోద్తో శేఖర్, ఏసీటీ న్యూస్, నల్గొండ.